నా ప్రియ సహోదరి సహోదరులరా, దేవుడు ఈ దినాన మనతో మాట్లాడుతున్న నీకున్న అడ్డుబండలు ఏంటి? ఆయన పిలుపుకు లోబడ్డానికి ఉన్నటువంటి అడ్డుబండలు. మా కులపోలు ఏమంటారో, మా బంధువులు ఏమంటారో యేసుస్వామిని నమ్మితే, లేకపోతే నా యొక్క ఉద్యోగం ఏమవుతుందో యేసుస్వామిని నమ్మితే, నాకు వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏమైపోతాయో యేసుస్వామిని నేను నమ్మితే, సమాజం నన్ను చులకనగా చూస్తుందేమో, క్రైస్తవ పలానా వారి దేవుడు యేసుక్రీస్తు పలానా వారి దేవుడు అని నన్ను ఎటకారం చేస్తారేమో. ఎంతకాలం ఈ అడ్డుబండల చుట్టూ తిరుగుతూ దేవుని మాటకు లోబడకుండా కూర్చుంటాం? యేసుక్రీస్తు వారిని వెంబడించడమే కాదు, ఆయన అబ్రహాముకి ఇచ్చినట్లుగా నీకు పిలుపునిస్తాడు విశ్వాస ప్రయాణం కొరకు. దేవుని మహాకృప వలన అబ్రహాముకి రెండవ అవకాశం ఇచ్చాడు చాలా సంవత్సరాల తర్వాత. మనం బహుశా సంవత్సరాలు వ్యర్థం చేసుకుంటూ ఉన్నామేమో. దేవుడు నిన్ను ఫలానా పనికి పిలిచినప్పుడు, ఫలానా విషయానికి పిలిచినప్పుడు ఆయన నీకు కావలసిన శక్తిని ఇస్తాడు, బలాన్ని ఇస్తాడు, నీతో ఆ పని చేయించగల సమర్థుడు అనే సత్యాన్ని మర్చిపోయి ఈ అడ్డు ఆ అడ్డు, ఏళ్ళ సెటిల్ అవ్వాలి ఆళ్ళ సెటిల్ అవ్వాలంటే అవదు. బైబిల్ గ్రంథంలో ఎవరైనా కానీ ప్రభు మాటకు లోబడాల్సి వచ్చినప్పుడు అన్క్వశ్చనబుల్ ఒబీడియన్స్ అనేది చూపిస్తేనే ఆయన వాడుకున్నాడు. ఒకసారి మాత్రం ఒక సదరు వ్యక్తి వచ్చి అన్నాడు, అయ్యా మా పేరెంట్స్ యొక్క పర్మిషన్ తీసుకుని వస్తాను అన్నాడు. యేసయ్య అన్నాడు, మృతులు మృతులను పాతి పెట్టుకునేవి, నువ్వు నోరు మూసుకుని వచ్చి నన్ను వెంబడించు అన్నాడు. ఒకవేళ మానవుల దగ్గర నుంచి వచ్చిన విషయాన్ని అనుకోండి, మానవులకు సంబంధించి నువ్వు ఖచ్చితంగా తీసుకోవాలి. నీ జీవిత భాగస్వామితో మాట్లాడాలి, నీ పేరెంట్స్తో మాట్లాడాలి, నీ ఆఫీస్ వారి ఎవరైతే దానికి సంబంధించిన వారో వారిని సంప్రదించాలి. నీ ఇష్టం ఒకటి కుదరదు అక్కడ. కానీ దేవుడు మానవాతీతమైనటువంటి దేవుడు, ఆయన నిన్ను పిలిచినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వారు ఎవరికి సంబంధం లేని విషయం అది.